Hello everyone, welcome back to our channel Pooja Janu Sisters eight six eight six. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సమ్మర్ అయితే వచ్చేసింది. ఇలాంటి జ్యూసెస్ అయితే మన బాడీకి చాలా అవసరం అనమాట. హీట్ ప్రెషర్ని తగ్గించేసి కూల్గా ఉండేటందుకు బాడీకి చాలా సహాయపడుతుంది ఇలాంటి జ్యూసెస్ అయితే. ఇది watermelonjuice అనమాట. వాటర్ మిలన్ తినేదానికంటే ఇలా జ్యూస్ చేసుకొని ఎక్స్ట్రా ఎనర్జీని తెచ్చుకోవటానికి ఇలా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా సరే ఇలా జ్యూస్ చేసుకొని ఎక్స్ట్రా ఎనర్జీని గెయిన్ చేయటానికి జ్యూస్ అయితే మనం ఈ సమ్మర్ సీజన్లో తప్పకుండా చేసుకోవాల్సిందే. ముందైతే మన వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను పుచ్చకాయ అయితే తీసుకున్నాను. ఇక్కడ పైన అక్కడక్కడ ఎల్లోగా అక్కడక్కడ గ్రీన్గా ఉంటే ఇలాంటి కాయ అయితే లోపల రెడ్గా ఉంటుంది, అలాగే స్వీట్గా కూడా ఉంటుందన్నమాట. ఈ ఎండాకాలంలో ఇలా కర్బూజా కానీ పుచ్చకాయ కానీ ఇలా తీసుకొని డిఫరెంట్ డిఫరెంట్ జ్యూసెస్గా అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో కర్బూజాతో చేసిన వీడియో ఉంది, లాంగ్ వీడియో, అది కూడా తర్వాత చూసేయండి. ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకుంటున్నాను. దీంట్లో పుచ్చకాయ సగ భాగం అయితే తీసుకున్నాను నేను. చూసారు కదా, రెడ్ కలర్లో ఉంది, చాలా స్వీట్గా కూడా ఉంటుంది. గింజల్లో కూడా మనకు చాలా విటమిన్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా ఈ సొగ భాగాన్ని కూడా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. మనం గింజలు సపరేట్గా తీసేయాల్సిన అవసరం లేదు, అంత ప్రాసెస్ కూడా అవసరం లేదు. టైం టేకింగ్ లేకుండా మనం ఈజీగా ఫాస్ట్గా అయితే చేసేసుకుందాం. ఇక్కడ పుచ్చకాయలు అయితే పీసెస్గా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇక్కడ పక్కన చిన్న బౌల్లో చిన్న చిన్న పీసెస్గా కూడా తీసుకున్నాను. ఇప్పుడు నేను గింజలు అయితే తీసేయట్లేదు, తీసేయకుండా డైరెక్ట్గా జ్యూసర్లో అయితే వేసేస్తున్నాను. ఇలా జ్యూసర్లో వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా అంటే బాగా పలుచగా ఉన్నా సరే మెత్తగా చేసేసుకోవాలి. ఇలా జ్యూస్ని చేసుకున్న తర్వాత ఈ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలాంటి జాలిగంట అయితే ఉంటే ఇలా వడగట్టుకుంటే మనం గింజలు తీసేయట్లేదు అని చెప్పా కదా, ఇలా గింజలు తీసేయకుండా ఇలా డైరెక్ట్గా జాలిగంటలోకి వేసుకొని చక్కగా వడకట్టేసుకోవచ్చు. గింజలు తినే పని అయితే గింజలతో కూడా ఉంచుకోవచ్చు. లేదు పిల్లలు తినరు కదా, ఏమన్నా అడ్డం వచ్చినా పిల్లలు తాగటానికి కూడా ఇబ్బంది పడుతుంటారు కదా పెద్దవాళ్ళైనా సరే. సో ఇలా జాలిగంటలో ఇలా వడకట్టేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. ఏమన్నా విటమిన్స్ కూడా పోకుండా గింజల్లోనే ఈ జాలిగంటలోనే వెళ్ళిపోతాయి అన్నమాట. నీట్గా పక్కకు కూడా తీసేసుకున్నట్టుగా ఉంటుంది. దీంట్లోనే షుగరు, స్వీట్ తగ్గట్టు షుగర్ అయితే వేసుకోండి. దీంట్లో మైల్డ్ స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ స్వీట్ అవసరం లేదు. ఇందులో సబ్జా గింజలు అయితే ఒక టేబుల్ స్పూన్ నానపెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టేసుకున్నాను. ఇది వాటర్తో సహా దీంట్లో అయితే వేసేసాను. ఇది మొత్తం చక్కగా షుగర్ కరిగిపోయే విధంగా కరగబెట్టేసుకొని దీంట్లో ఇందాక పుచ్చకాయ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసాను. ఇవి ఎందుకు వేసాను సపరేట్గా అంటే ఆ జ్యూస్ తాగేటప్పుడు అక్కడక్కడ క్రంచీగా ఈ పుచ్చకాయ కూడా తగులుతూ ఉంటుంది. తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఓన్లీ సబ్జా గింజలే తగలకుండా పుచ్చకాయ కూడా తగులుతూ ఉంటే సబ్జాతో తాగాము అనే ఫీలింగ్ అయితే రాదనమాట. అందుకే పుచ్చకాయ పీసెస్ అయితే వేసాను. ఇలా గ్లాసెస్లో సర్వ్ చేసుకొని ఐస్ గడ్డలు అయితే వేసేసుకొని కూల్ కూల్గా ఈ సమ్మర్లో తాగేసేయచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, సబ్జా గింజలు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సబ్జా గింజలు తాగాము తిన్నాము అనే ఫీలింగ్ రాకుండా ఇలాంటి పుచ్చకాయలు కూడా అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్గా వేసుకుంటే చాలా తాగేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. నచ్చింది ఆ వీడియో? నచ్చితే మన వీడియోకి లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. Thanks for watching. See you soon next video. Bye.